ఎర్రిళ్ళు మూడు రకాలు. దారిని పోయే వాళ్ళని కళ్ళించుకొని తన్నులు తినడం, సెకండ్ అడగల్లా తన్నులు తినడం, ఈ మూడోది నా కష్టకు సెట్ అయిపోయింది కూలిచ్చేలా తన్నులు తినడం.
ఇప్పుడు చెప్పు, నీ గొడవ ఏంటి?
కస్టమర్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన పికప్ చేసుకుని పోకుండా చింటూబాయ్ సైలెంట్గా బొబ్బుంటే వాడి కింద కరపలు పెడుతూ ఉన్నా.
మరణం మరణమే.
నీ పని చూసుకో, నన్ను రెచ్చగోకు, నన్ను రెచ్చగోకు, నన్ను రెచ్చగోకు, చచ్చిపోతావు నువ్వు.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
చింటూబాయ్ అటు పక్క పోతున్నా కూడా కావాలని పిలిచి రెచ్చగొడుతూ ఉన్నా, గోటుతో పోయేదాన్ని కొండంత చేసుకుంటూ ఉన్నా. లాస్ట్ అండ్ ఫైనల్కి అయితే మనోడితే ఫుల్ ఫైర్ అయిపోయాడు.
అది బయటకు వచ్చిద్దామా చిన్నదండి గేటు, అది బయటకు వచ్చిద్దామా చిన్నది.
కస్టమర్ గేటు తీసి బయటకు వచ్చేటప్పుడు లటక్కన చింటుగాడు ఆ గ్యాప్లోంచి బయటకు వచ్చి నా కాయల మీద పడతాడేమని చాలా టెన్షన్గా ఉంది.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా, తీసుకెళ్ళకపోతే వాళ్ళు చంపేస్తారు.
తీసుకెళ్దామని ఆగుదామంటే ఈడేమో ఏకంగా నా కాయలకే స్పాట్ పెట్టాడు. చింటుబాయ్ అయిన ఫైర్కి ఈ రోజు నాకు సావే అనుకున్నా, ఇంకా నయ్యం బయటికి రాలేదు. ఇంకా భూమి మీద కొన్ని నూకలు ఉన్నాయి నాకు. ఈ రోజు వ్యాపారం అయితే fifteen hundred forty four rupees, దానిలో పెట్రోల్ ఫోర్ హండ్రెడ్, మొత్తం పోగా eleven hundred forty four rupees మిగిలినమ్మ. ఈ షార్ట్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్ బాయ్.